నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజల కోసం కొత్త సేవను తీసుకుని వచ్చినట్లు అధికారులు ప్రకటించారు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని కువైట్ ప్రభుత్వం యొక్క ఏకీకృత ప్రభుత్వ అప్లికేషన్ సాహెల్ అప్లికేషన్లో కొత్త ఎలక్ట్రానిక్ సేవను ప్రారంభించినట్లు ప్రకటించారు. ఇది కువైట్లోని వినియోగదారుల మానవ హక్కుల ఫిర్యాదులను డిజిటల్గా దాఖలు చేయడానికి వీలు కల్పిస్తుంది. ఇది సేవ ద్వారా కువైట్లోని వ్యక్తులు యాప్లోని National Office for Human Rights విభాగం ద్వారా నేషనల్ దివాన్ ఫర్ హ్యూమన్ రైట్స్కు నేరుగా ఫిర్యాదులు సమర్పించవచ్చని చెప్పేసి, వినియోగదారులు తమ ఫిర్యాదు యొక్క పూర్తి వివరాలు అందించవచ్చు మరియు ఏవైనా సహాయక పత్రాలు లేదా అటాచ్మెంట్లను సాహిల్ ప్లాట్ఫామ్ ద్వారా అప్లోడ్ చేయవచ్చు. ఈ చొరవ ఫిర్యాదు సమర్పణ ప్రక్రియను సులభతరం చేయడం మరియు డిజిటల్ మార్గాల ద్వారా మానవ హక్కుల సేవలకు ప్రాప్యతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నారన్నమాట. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఏదైనా మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతూ ఉంటే, అంటే కువైట్లో అనేక రకాలుగా మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతూ ఉంటాయి. కువైట్లోని ఇళ్లలో పనిచేసేవారు కావచ్చు, బయట పనిచేసేవారు కావచ్చు, కువైటీ ప్రజలు కావచ్చు, వాళ్ళు ఎన్నో అవమానాలకు గురవుతూ ఉంటారు. లేకపోతే మానవ హక్కులు, వాళ్ళ యొక్క హక్కులను అయితే చాలామంది కాలరాస్తూ ఉంటారు. అటువంటి వారు నేరుగా సాహిల్ అప్లికేషన్ ద్వారా మీరైతే ఫిర్యాదు చేయవచ్చు. నాకు కువైట్లో యొక్క అన్యాయం జరిగింది, అలాగే నేను ఇటువంటి ఇబ్బందుల్లో ఉండాలని తెలియజేయవచ్చు అని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.